రైతులకు నమస్కారం. నేను చెప్పే విషయం ఏంటంటే ఇప్పుడు 20-20-0-13 ఇది ఎందుకు వాడవద్దు అనేది విషయం మీద నేను టాపిక్ చెప్పబోతున్నాను. సల్ఫర్ మనం అధికంగా నేలలో ఉంచడం వల్ల మన నేల భూసారం అనేది చాలా దెబ్బతినడం అనేది జరుగుతుంది. ఈ సల్ఫర్ కంటెంట్ అనేది ఎక్కువ యూజ్ చేయడం అనేది ఏమవుతుందంటే నేల బెట్ట మారుతుంది. మనం చెరువు పక్కన కానీ వాగుల పక్కన కానీ అధికంగా నీళ్లు పట్టే నేలల్లో ఉంటుంది చూసినారా, అలా సల్ఫర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉండడం జరుగుతుంది. దాంతోపాటుగా అక్కడ సల్ఫర్ అక్కడ ఉన్న పొలంలో క్రాప్ అనేది చాలా బెట్టంగా ఎదగకపోవడం అనేది జరగడం జరుగుతుంది. గమనిస్తుండొచ్చు, అధికంగా సల్ఫర్ యూజ్ చేయడం వలన మన పొలం అనేది బెట్టబారిపోతుంది. అంటే ఉప్పు పైన నేలలో మనం చూస్తుంటాం కదా, ఎండబడ్డప్పుడు తెలుపు రంగులో పై నేలపైన పొర మొత్తం పరుచుకున్నట్టు ఉంటుంది చూసినా, అది అధికంగా సల్ఫర్ ప్రభావం వల్ల ఉంటుంది. ఈ సల్ఫర్ ఉన్న పొలంలో అధికంగా మళ్ళీ 20-20-0 కూడా దాంతోపాటు ఆ పొలంలో ఎక్కువ యూజ్ చేయడం అనేది జరుగుతుంది కదా, ఆ నేల అనేది మొత్తం సాయిల్ అనేది డ్యామేజ్ చేయడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మనం సల్ఫర్ అనేది ఎందుకు ఎంత మోతాదు యూజ్ చేయడం అనేది జరుగుతుందంటే తక్కువ మన సల్ఫర్ మనం అక్కడక్కడ తెలంగాణలో మన గవర్నమెంట్ కూడా ల్యాబ్ టెస్టులు చేయడంతో మన భూసారంలో భాస్వరం తక్కువ ఉండడంతో తక్కువ ఉందని టెస్ట్ చేయడంతో పాటుగా మరొక విషయం బయటపడింది ఏంటంటే సల్ఫర్ కంటెంట్ను అధికంగా నేలలో ఉండదని గమనించారు. ఈ 20-20-0-13 అనేది చాలా తక్కువ ప్రైస్లో దొరకడంతో రైతులు ఏం చేస్తారంటే బీభత్సంగా మోతాదుకు మించి పొలంలో అనేది యూజ్ చేయడం అనేది జరుగుతుంది. ఒక బస్తా బదులుగా 2 బస్తాలు యూజ్ చేయడం అనేది జరుగుతుంది. ఎందుకంటే దాని ప్రభావం మళ్ళీ ఎలా ఉంటుందంటే డిఏపి దొరకకపోవడం, యూరియా దొరకకపోవడం, దాని ప్లేస్గా మన బీస్ బీస్ డిఏపి దొరకకపోవడంతో ఇది యూరియా 20-20-0-13 కాకుండా అదనంగా వేరే పోషకాలు కూడా వేసుకోవచ్చు. దాంతోపాటు ఎస్ఎస్పి కానీ మరి డిఏపి కానీ యూరియా కూడా వేసుకోవచ్చు. కానీ రైతులు ఏం చేస్తారంటే తక్కువ ధర చూడడంతో దొరకకపోవడంతో కారణంతో ఎక్కువ చేయడం వల్ల నేల అనేది బెట్టబారిపోతుంది. ఇప్పుడు గమనించినట్లయితే ఈ సల్ఫర్ శాతం ఎక్కువ పెరిగితే మన పొలంలో దిగుబడి ఎక్కువ వస్తుందని చూడడంతో దాంతోపాటు దిగుబడి ఎక్కువ వస్తుందని ఆశించి ఒక్క బస్తాకు బదులుగా 2 బస్తాలు తక్కువ ఉండడంతో వేయడంతో మన సాయిల్ అనేది పూరా ఖరాబ్ అయిపోతుంది. దీని ప్లేస్గా మనం డిఏపి వేసుకోవచ్చు, ఎస్ఎస్పి వేసుకోవచ్చు, సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ కూడా 1 నుంచి 2 బస్తాలు 3 బస్తాలు వేసుకోవచ్చు. డిఏపి దుక్కిలో ఒకసారి వేసుకొని మళ్ళీ సెకండ్ టైంలో డిఏపి యూరియా కలుపుకొని వేసుకోవచ్చు. తర్వాత కాంప్లెక్స్ ఎరువులు 20 కానీ 10-26 కానీ అడిషనల్గా మనకి ఎన్నో ఉండంగా కూడా 20-20-0 అనేది ఎక్కువ యూజ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే తక్కువ ప్రైస్ ఉంది. ఆ తక్కువ ప్రైస్ అనేది చూస్తురే కానీ రైతులు మన సాయిల్ ఖరాబ్ అవుతుందా లేదా అని గమనించడం అనేది జరుగుతుంది.
ఇప్పుడు చూడండి, మీరు అక్కడక్కడ ఉండటంతో ఎంత సాయిల్ ఖరాబ్ అవుతుంది అనేది గమనించుకోండి. మనం ఎంత వేసుకున్నాలి మోతాదు, కొద్దిగా మన సాయిల్లో ఉందా లేదా సల్ఫర్, దాని కంటెంట్ చూసి మనం వేసుకోవడం అనేది జరగాలి. అధికంగా వేయడంతో మన సాయిల్ ఖరాబ్ అవ్వడం అనేది జరుగుతుంది. ఇది గమనించి మనకు ఏమైనా ఇంకా విశేషాలు మీకు తెలిసిన విషయాలు ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలపండి. ఆ విషయాలు నేను చెప్పడానికి ట్రై చేస్తాను. కానీ రైతులు మాత్రం తన పొలంలో సల్ఫర్ ఉందా లేదా ల్యాబ్ టెస్ట్ ద్వారా తీసుకొని భాస్వరం కానీ నత్రజని కానీ తెలుసుకొని జింకు పోషకాలు కానీ తెలుసుకొని ఎంత మోతాదులో యూజ్ చేయాలనేది తన టెస్ట్ ద్వారా తెలుసుకొని వేసుకోవడం చాలా మంచిదని ప్రతి రైతుని కోరుకుంటున్నాను. ఇది ఇప్పుడు మనం ఇంకా సల్ఫర్తో పాటుగా ఈ నష్టాలు ఏమున్నాయో నెక్స్ట్ వీడియోలో చూసుకుందాం. ఇంకా నెక్స్ట్ ప్రతి ఒక్క రైతుకు నా చిన్న వినతి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చిన్న లైక్ చేయండి, కామెంట్ తెలపండి. మీ విషయాలు మళ్ళీ.